సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సెప్టెంబర్ మూడవ తేదీ మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పి దశరథ ఆధ్వర్యంలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎలిజబెత్, మల్కాపూర్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ సాంబశివుడు, తెరపోల్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి సాయన్న, మహేశ్వరి, షాహినా బేగం, శైలజ మరియు మండలంలోని వివిధ గ్రామాల ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్కాపూర్ స్థానిక ప్రధానోపాధ్యాయులు ఎస్ సాంబశివుడు, అదేవిధంగా మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పి దశరథ్ మాట్లాడుతూ తరగతి గది బోధనలో టీఎల్ఎం పాత్ర అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుందని, మన బోధన ప్రభావాత్మకంగా ఉండాలన్నా మనము చెప్పేది విద్యార్థులకు అందరికీ అర్థమయ్యేటట్లు ఉండాలని టీఎల్ఎం అవసరం ఉందని వివరించారు.
ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మీకు అందరికి కూడా, లేదా ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రశాంత వాతావరణంలో ప్రవేశించిన మీకు అందరికి కూడా ధన్యవాదాలు అర్పిస్తాను. మంచిగా చెప్తున్నా సార్. అయితే
ఇస్తావా?
ఎడ్యుకేషన్ గివ్స్ అస్ ఎంతూజియాజం, ఇంగ్లీష్ సామెత, మీ ఇంగ్లీష్ సామెత మేడం, నాది ఇంగ్లీష్ కాదు సోషల్. అంటే విజ్ఞాన శాస్త్రం, చదువు అనంతమైనటువంటి.
దగ్గర నుంచి దగ్గర నుంచి తీయమను.
Student is a learner, teacher also always learner. మనం నేర్చుకుంటేనే పిల్లలకి ఏమన్నా చెప్తాం. అందుకనే రెస్ట్లెస్ బికమ్ రస్ట్లెస్ అనే సామెత ఉంటుంది. దాని గురించి ఉంటుంది ఉంటుంది ఆ సామెత. అయితే మన ఎంఈఓ గారు చాలా మండలాల లోపల ఈ మేళను ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. అనివార్య కారణాల వల్ల మన సార్ ఏం చేసిండు, వర్ష ప్రభావంతో సార్ వర్షం వస్తుంది తర్వాత అని ఈ రోజు మనం ప్రారంభించుకున్నాం. చాలా బ్రహ్మాండంగా మన మేళ అనేది సక్సెస్ అయింది అనడంలో అతిశయోక్తి ఆవగింజంతైనా లేదంటున్నారు ఈ సామెత. అంటే బ్రహ్మాండంగా టీచర్ నేను నేను ఒక్కనే కాదు, అందరం కూడా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా టైం లేదు ఎక్కువ మాట్లాడితే, ఎవరు మాట్లాడినా ఈవెన్ ఎంఈఓ కానీ ఆర్పీలు కానీ మేడం కానీ మీరు కానీ కట్టే కొట్టే తెచ్చే మూడు ముక్కలలో వర్గాలు అయిపోవాలి. అయితే మనం తొందరగా వెళ్ళిపోతుంది, మనకు కూడా ఆనందం అవుతుంది కదా. ఆనందమా ఆనందమా ఆయే మరి ఆశలలో ఆయే. మరి ఆర్పీల తరఫున మన Murali sir in and and daring and dashing Chiranjeevi లాంటి గొప్ప, అంటే ఆయన యాక్టింగ్ లో ఇక చదువుల సార్, చదువుల ఎడ్యుకేషన్ పద్యాలు ఆయన ఏమేమో చెప్తాడు. దా, రండి sir, please welcome to the dais, please మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము ఆనందపడతాం, మన సార్ మాట్లాడితే అందరం విందాం, నేర్చుకుందాం. స్టార్ట్.
సభకు నమస్కారం అండి.
మరి ఆ వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. చాలామందికి ఈ గ్యాప్ కూడా యూజ్ అయింది. అంటే పాత టీఎల్ఎమ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొద్దిగా మళ్ళీ మాడిఫై చేసి మా మండల స్థాయి రావడానికి చాలామందికి యూజ్ అయింది. ఇక మా విషయానికి వస్తే ఒక ఆర్పీల తరఫున నేను మాట్లాడదలుచుకుంటే అత్యంత క్లిష్టమైన అంశం ఇది. సార్ కూడా చూసే ఉంటారు ఫైనల్ రిజల్ట్స్ చాలా తక్కువ మార్కుల్లోనే పోయినాయి. చాలా అంటే చాలా అత్యంత సన్నిహితంగా అత్యంత ఒక్క రెండు మార్కుల్లోనే అన్ని మార్కులు కూడా ఉన్నాయి. ఎందుకంటే టీఎల్ఎం మీరు చూసే ఉంటారు, మీరు కూడా అన్నీ సేమ్ ఉన్నాయి, దాదాపుగా సేమ్ ఉన్నాయి. కొన్ని ఎఫెక్టివ్ ఉన్నాయి, అఫెక్టివ్ కూడా మళ్ళీ రెండు మూడు ఉన్నాయి. ఆ విధంగా అత్యంత క్లిష్టమైంది, కష్టతరమైన మరి ఈ న్యాయ నిర్ణేత కావడం అనేది మాకు కొద్దిగా కత్తి మీద సాము లాంటిదే. అయినా కానీ పెద్దలు మేడమ్స్ సార్ ఇద్దరు కూర్చొని మాకు చాలా సులభం చేశారు. వాళ్ళే అంటే మేము ఇచ్చిన జడ్జ్ కాపీలను వాళ్ళకి అందిస్తే చాలా సులభమైన రీతిలో వాళ్ళు మళ్ళీసారి చూసి ఫైనల్ న్యాయ ఏవైతే విజేతలు ఉన్నారో వాటిని నిర్ణయించడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే అనిపిస్తుంది మనం తరగతి గదుల్లో ఏ విధంగా విద్యార్థులు ఎంత ఎంజాయ్ చేస్తారో మన ఈ బోధనోపకరణాలను చూస్తుంటే. ఇది మనకు మంచి అవకాశం. ఎందుకంటే దీన్ని చూసి వేరే వాళ్ళు ఏ విధంగా చేసారు, మనది కాక వేరే వాళ్ళు ఏ విధంగా చేసారు అనుకుంటారు, ఇంకా ఏ విధంగా చేసారు, మనం ఏ విధంగా చేయాలి అని కొత్త ఆలోచనలు వస్తుంటాయి. అంతేకాక మనల్ని చూసి కూడా వేరే వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రెండు రకాలుగా మనకు ఈ మేళా అనేది మనకు ఉపయోగపడ్డది.
ఎవరికి ఇచ్చారో కానీ మీ స్కూల్లో పోయినాయా, స్కూళ్ళలో పోయినాయా?
దీన్ని మనం కరెక్ట్గా వాడుకొని తరగతి గదిలో ప్రభావాత్మకమైన బోధనలో బోధనాభ్యసన ప్రక్రియలో కొనసాగుతామని ఆశిస్తూ ధన్యవాదాలు.
మనము వాళ్ళకి చెప్పినాము, హెడ్ చెప్పినాము, మీ స్కూళ్ళ దగ్గర పంపించండి, ఎవరితో కానీ ఏం కానీ చెప్పడం జరిగింది.
మరి.
ప్రధానోపాధ్యాయులు, సహోపాధ్యాయులు, మహిళా ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఉర్దూ మీడియం హెడ్ మాస్టర్ అందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు. ముఖ్యంగా మన స్కూళ్ళల్లో మనం ప్రతిసారి సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు మనం పాఠ్య బోధనలో టీఎల్ఎం ఉపయోగించాలి, ఒక మాదిరి అంశాలు పిల్లల దగ్గర ఉంచుకోవాలి, లెసన్ ప్లాన్ ఉండాలి అని మనం చెప్పడం జరిగింది. అయినా చేస్తున్నాం, చేయకొచ్చామని కాదు. ఆ పాటకు సంబంధించినటువంటి సమయం లోపల మనం టీఎల్ఎం ఎలా చేస్తున్నాం అంటే లో కాస్ట్ నో కాస్ట్ అంటే మనం కొనుక్కొచ్చింది కాకుండా పరిసరాల్లో ఏవైతే దొరుకుతున్నాయో ప్రతినిత్యం పిల్లలకు ఉపయోగపడే విధంగా తర్వాత వాళ్లకు పిల్లలు నేర్చుకునే విధంగా పిల్లలు మనం చెప్తున్నటువంటి పాఠాలని ఆకర్షితులై మా మేడం గారు బాగా చెప్తున్నారు పాఠం, నేను వినాలి వినాలనే ఆలోచన, మా సారు బాగా పాఠం చెప్తున్నాడు, ఆ పాఠాన్ని బాగా నేను వినాలి, నేను కూడా ఆ స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచనతో పిల్లల్లో మనము ఈ ఈ టీఎల్ఎం అనేటువంటి ఉపయోగించుకోవడం, దాని యొక్క కాన్సెప్ట్ తోటి మనం ఈరోజు మండల్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో మనం టీఎల్ఎం మేళా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ప్రతిరోజు మన స్కూల్లో చూపించేటటువంటి టీఎల్ఏ టీఎల్ఎం మేళా ఒక ఎత్తు అయితే, మరి నేడు మీ నేడు మీరు ప్రతి సబ్జెక్ట్ వైజ్గా ప్రతి స్కూల్లో ప్రతి ఒక్కరూ అంటే తక్కువ సంఖ్య ఉన్న వాళ్ళు ఒకటి రెండు మూడు చేసుకొచ్చారు. సంఖ్య ఎక్కువ ఉన్న దగ్గర నాలుగు ఎగ్జిబిట్లు తయారు చేయడం జరిగింది. అంటే అక్కడ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఎగ్జిబిట్లు తే తేవడం జరిగింది. తక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు తక్కువ సంఖ్య ఉపాధ్యాయుల దగ్గర కూడా ఆహ్లాదకరంగా తీసుకొచ్చారు చాలా మట్టుకు. అంటే తెలుగు లోపల పిల్లల్ని అక్షరాలు ఏ విధంగా మనం నేర్పించాలి, ఎలాంటి మనము పిల్లలకు అక్షరాలు ఇస్తే సరళ పదాలు ఏ విధంగా నేర్పాలి, ఒత్తులతో కూడిన పదార్థాలు ఏ విధంగా చేయాలి, తర్వాత ద్వితాక్షరాలు, సంయుక్తాక్షరాలు, రెండక్షరాల పదాలు తెలుగు లోపల, అదేవిధంగా గణిత లోపల భాగారం ఏ విధంగా చేయాలి, కూడికలు ఏ విధంగా చేయాలి, తీసివేత ఏ విధంగా చేయాలి, పిల్లలకి ఏ విధంగా పంచాలి అనేటువంటిది మీరు తీసుకొచ్చిన టీ కప్పులలో ఏర్పాటు చేసి చింతగింజలు కానీ తర్వాత గోటీలు రాళ్ళతోటి మనకు అక్కడ పరిసరాల్లో దొరికేటటువంటి వాటితోటే చాలా చక్కగా ప్రతి ఒక్కరూ తయారు చేయడం జరిగింది. ఇంగ్లీష్ లోపల కూడా మనం అదేవిధంగా ఏ విధంగా పెద్ద విషయాలు ఏ విధంగా ఉండాలి, తర్వాత చిన్న విషయాలు ఏ విధంగా వస్తాయి, తర్వాత చిన్న అక్షరము పెద్ద అక్షరము, అదేవిధంగా మనకు this that అని, మెన్ ఉమెన్ అని ఇట్లా రకరకాల టైప్స్ లోపల మనం ఇంగ్లీష్ పదాలన్నీ తయారు చేయడము. తర్వాత ఫ్యామిలీ ఏ విధంగా ఉంటున్నది అంటే grand pa grand ma, mother father, brother sister, ఇట్లా రకరకాల కాన్సెప్ట్ తోటి ఈరోజు మనం ఆ మేళను ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఈవీఎస్లో లోపల కూడా మనకు మన దగ్గర ఉండేటటువంటి జంతువులు ఏవి, అడవిలో ఉండే జంతువులు ఏవి, ఏవి మనకు ఉపయోగపడతాయి, ఏవి మనకు క్రూర జంతువులు అనేటువంటి పిల్లలు పోల్చుకోవడం, అంటే ఏ జంతువులు మనం పెంచుకోవాలి, ఏ జంతువుల దగ్గరికి మనం జోలికి పోవద్దు అనేటువంటిది, ఫారెస్ట్ ఏ విధంగా ఉంటుంది, అడవుల వల్ల మనకు లాభం ఏమిటి, అడవులను ఏ విధంగా కాపాడాలి, ఒకవేళ ఆ అడవులను కాపాడినట్టయితే మనకు ఆరోగ్యకరంగా మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మా మానవుడు ఏ విధంగా జీవించగలుగుతాడు, ఆ అవసరాలు ఏమిటి, చెట్ల ద్వారా అవసరాలు ఏమిటి, ఇవన్నీ ఈవీఎస్లో మీరు చక్కగా పొందుపరిచినటువంటి అంశాలు చాలా బాగున్నాయి. అంటే ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు, కానీ ఒకరొకరి వాళ్ళ యొక్క సలహాల సూచన మేరకు ఆ యొక్క సబ్జెక్ట్ టీచర్లు ఒకరినొకరు సంఖ్య ఎక్కువ దగ్గర కొంత ఎక్కువ మెటీరియల్ తేవడం జరిగింది. మనం ఎప్పుడో నిర్వహించుకోవాలి, కానీ అయినా కూడా సమయం ఏ రోజు కావాలో ఆ రోజు అయితే అనుకునే రోజులు కావాలి. ఈరోజు మనం అనుకూల, నిన్న వర్షం పడ్డది ఈ టైంకు, నేనన్నా మళ్ళీ రోజు వర్షం పడితే మళ్ళీ పోస్ట్ పోన్ అని అనుకుంటే మళ్ళీ బాగుంటుంది అనే ఆలోచన కలిగింది. కానీ వరుణుడు వరుణుడు కరుణించడంతో మనం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి అదేవిధంగా ఉర్దూలో కూడా మరి మనకు రెండు వచ్చినాయి. మనకు ఒకటి మల్లిక మల్కాపూర్ నుండి ఒకటి అండ్ కొండాపూర్ నుండి ఒకటి.
మల్కా
అక్కడ అడిగాం, మరి पहला जमात बच्चे को किस तरह पढ़ा चाहते हैं, अलीम कैसा सिखाते हैं, पहाड़े किसे कैसा सिखाते हैं, गिनती कैसा सिखाते हैं, इसके बारे में कौन सा जमात बच्चे के पढ़ सकते हैं और लिख सकते हैं, ये काबिल होने के लिए क्या करना चाहिए, किस बच्चे को अव्वम वाले को क्या करना, दुआ वाले को क्या करना, सुआ वाले को क्या करना, पंजों वाले को क्या करना, इस तरह उन लोगों से बातचीत करते हुए और उन लोग जो टी एल एम लाए उसके बारे में आ, दोनों उर्दू मीडियम टीचर को और కొండాపూర్ అండ్ మల్కాపూర్ టీచర్ से बातचीत करते हुए बच्चों को किस तरह टी एल एम यूज होते हैं, इस तरह क्यों तो हमेशा अपन क्लासरूम में शामिल करते रहते हैं, लेकिन ऐसा सब जना मिलने से क्या होता है, డిఫరెంట్ ఒకరొకరు వేరువేరుగా మనకు టీఎల్ఎం చేయడం వల్ల ఒక రకమైన నేను ఇంకా బాగా చేయాలి అనేటువంటి ఆలోచన మన లోపల క్రియేటివిటీ, నా పిల్లలకు నేను మంచి ఆలోచన కలగాలి. ఎప్పుడు చూడ జీవితం లోపల నాకు సెల్ ఫోన్ వాడుతూ ఉంటా, ఎప్పుడు చూడ నేను పిల్లలకు ఏదో చేస్తా, దానిక్కడ ఆడుతూ ఉంటా, నేను పిల్లల మధ్యన పిల్లల మీద కూర్చోగలుగుతున్నా, పిల్లల మధ్య ఈ విధంగా రౌండ్గా తయారు చేస్తున్నా అనేటువంటిది మీరు ఒకరి ఐడియాలు ఒకరు షేర్ చేసుకోవడము, ఒకరి యొక్క టీఎల్ఎం ఒకరు చూసుకోవడము అది చేస్తుంటారు. ఇది మనకు చాలా అలవాటైనటువంటి విషయం, ఏ ఒక్కరి కాదు ప్రపంచానికి అలవాటైంది ఇది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ మీరు చేసినటువంటి అరే ఈ టీచర్ బాగా చేసారు, నేను కూడా బాగా చేయాలి, ఆ సారు బాగా చేసిండు నేను కూడా బాగా చేయాలి, ఆయన బాగా చెప్పగలిగిండు నేను కూడా బాగా చెప్పాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. అయితే ఇప్పుడు ఏదైతే మన యొక్క ఆర్పీలు అంటే ఇద్దరిద్దరు పంపినాం, ఇద్దరిద్దరు వేసినటువంటి మార్క్స్ని క్రోడీకరించడము, తర్వాత as a complex head master అని ఎంఈఓగా మళ్ళీ మిమ్మల్ని అందరినీ పర్యవేక్షించడము, వాళ్ళు ఇచ్చినటువంటి వాటిని పరిగణనలోకి తీసుకోవడము, ప్లస్ మళ్ళీ మేము ఇద్దరం చర్చించి ఏది ఫస్ట్ ఇవ్వాలి ఏది సెకండ్ ఇవ్వాలి అంటే రెండు కూడా ఫస్ట్ సెకండే, మిగతా అన్నీ కూడా మనకు అన్నీ బాగానే ఉన్నాయి. ఆ రెండు ఫస్ట్ సెకండ్ మనం జిల్లా లోపల ఇంకా కొంత మెరుగుపెట్టి మన మండలంతో పాటు మన జిల్లాకు పంపించినటువంటి దాంట్లో ఇంకా కొంత మెరుగుపెట్టి మనం జిల్లా స్థాయిలో కూడా కొండాపూర్లో కూడా అది మన స్టేట్ పోయేటట్టు మనం ఎగ్జిబిట్ తయారు చేసినట్లయితే మన స్కూల్కు పేరు వస్తున్నది, మన మండలానికి పేరు వస్తుంది, మన కాంప్లెక్స్ పేరు వస్తుంది, ప్లస్ మన జిల్లా లోపల కూడా టీచర్లు అన్ని రంగాల్లో ఉన్నారు అనేటువంటిది మనకు ఒక రకమైనటువంటి అప్రిషియేట్ వస్తుంది.
ఆటో
అంటే మనకు ఎవరో మెచ్చుకుంటారు, ఎవరో బహుమతి ఇస్తారు కాదు మనకు కావాల్సింది.
ఆటో ఆటో నమస్తే.
మనకు కావాల్సింది ఏంటంటే.